Hi everyone, welcome to our channel. So మీ పిల్లల జుట్టు నెరిసిపోతుందని బాధపడుతున్నారా? ఇంకా మీ పిల్లల జుట్టు బాగా నెరుస్తుంది అని అనుకుంటున్నారా? వయసు పైబడే కొద్దీ తెల్ల వెంట్రుకలు రావడం సహజమే, కానీ ప్రస్తుతం చిన్న పిల్లలకి కూడా జుట్టు నెరిసిపోవడం అనేది చూస్తున్నాం. పోషకాహార లోపం, వాతావరణ కాలుష్యంతో పాటు ఇందుకు పలు కారణాలైతే ఉంటున్నాయి. దీనివల్ల చిన్నతనంలోనే పిల్లల వయసు ఎక్కువగా కనిపించి క్రమంగా వారిలో ఆత్మన్యూనత భావానికి దారితీసే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ సమస్య నుంచి పిల్లలు బయలుపడే మార్గమే లేదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇంకా ఈ సమస్య నుంచి పిల్లల్ని బయటపడేసే మార్గాలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం మనమైతే. పిల్లల్లో జుట్టు త్వరగా తెల్లబడడానికి కొన్ని సమస్యలు కారణం కావచ్చు. ఇంకా పిల్లల చుండ్రు సమస్యతో బాధపడుతున్నారా అనేది గమనించాలి మనమైతే. ఇంకా ఇవి కారణం కావచ్చండి చాలా వరకు. ఇవన్నీ ఇంకా అంచనా వేసుకోండి. పిల్లల జుట్టు ఇంకా చుండ్రు సమస్యతో ఎక్కువగా బాధపడుతున్నారా అనేది మనం గమనించాలి. ఎందుకంటే చుండ్రు జుట్టును నిర్జీవం చేసి త్వరగా తెల్లబడేలా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ పిల్లల్లో ఈ సమస్య ఉన్నట్లయితే వెంటనే ఇంకా మనమైతే చుండ్రు పోవడానికి ఇంకా యూజ్ చేయాలి. తగిన మందులు వాడి చుండ్రు సమస్యను అయితే దూరం చేయాలి. కొన్ని సమస్యలు వంశపారపర్యంగా రావడం మనం గమనిస్తూనే ఉంటాం. వాటితో పాటు జుట్టు తెల్లబడడం కూడా ఒకటి. పిల్లల తల్లిదండ్రుల్లో వారి తాత ముత్తాతలకు ఈ సమస్య ఉంటే వారికి కూడా చిన్నతనంలోనే వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా విటమిన్ B12 లోపం, రక్తహీనత, థైరాయిడ్, ఒత్తిడి వంటి సమస్యలతో బాధపడుతున్న చిన్నారుల్లోనూ తెల్ల వెంట్రుకలు వచ్చే అవకాశం ఉంటుంది. సహజంగానే పిల్లల్లో తెల్ల జుట్టు నివారణకు కొన్ని సహజమైన మార్గాలు అందుబాటులో ఉన్నాయి. ఇంకా బాదం నూనె, ఉసిరి నూనెతో ఈ రెండింటిని సమపాలలో తీసుకొని రాత్రి పడుకునే ముందు జుట్టు కుదుళ్లలో బాగా మర్దన చేయాలి. అలాగే రాత్రంతా ఉండనిచ్చి ఉదయాన్నే శుభ్రంగా తలస్నానం చేయించాలి. జుట్టుకు పెట్టుకొని నూనెలో కరివేపాకు వేసి కొద్దిసేపు మరిగించాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఇలా తయారైన నూనెను జుట్టుకు తరచూ పెడుతూ ఉండాలి. Iron, vitamin B, copper, sodium, folic ఆమ్లం వంటి పోషకాలు అధికంగా ఉండే ఆహారంతో పాటు ఇంకా యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే పండ్లు, కూరగాయలు పిల్లలకు ఎక్కువగా ఇవ్వాలి. చిలకడ దుంపలు, ఇంకా బంగాళదుంప ఇలాంటివి అయితే ఎక్కువగా, స్వీట్ పొటాటో అని ఉంటుంది కదండి, అవి ఎక్కువగా తీసుకోవాలి. క్యారెట్, పాలకూర, డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇలాంటివి అయితే ఎక్కువగా తీసుకుంటే మనకైతే పోషకాహార లోపం కూడా తగ్గుతుంది. అలాగే పిల్లలకు పదే పదే తలస్నానం చేయించడం, గాఢత ఎక్కువగా ఉండే షాంపూలు వాడడం. గాఢత అంటే ఇంకా కెమికల్స్ ఎక్కువగా ఉన్న షాంపూలను అయితే మీరైతే అస్సలు యూజ్ చేయకండి. ఇంకా వంటివి ఎంత తగ్గిస్తే అంత మంచిది. న్యాచురల్గా ఇంకా సింపుల్ షాంపూలను అయితే, హెర్బల్ హెయిర్ షాంపూలను అయితే యూజ్ చేయండి. ఇవన్నీ సహజమైనవి అయితే కాబట్టి ఎలాంటి దుష్ప్రభావాలు అయితే ఎక్కువగా ఉండకపోవచ్చు. అయితే ఈ చిట్కాలు పాటించడంతో పాటు ఇంకా మనం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మీ పిల్లల జుట్టు నెరిసిపోతుందని బాధపడుతూ ఉంటే మాత్రం ఇంకా ఇలా అయితే చేయండి. వయసు పైబడే కొద్దీ తెల్ల వెంట్రుకలు రావడం సహజమే. ఇంకా ఏ కారణాలు వస్తున్నాయని చాలామంది ఆలోచిస్తుంటారు. ఇవైతే కారణాలండి. ఈ కారణాల వల్ల అయితే మన పిల్లలకి వస్తూ ఉంటాయి. వయసు పైబడి కొద్దీ తెల్ల వెంట్రుకలు రావడం సహజమే. కానీ ప్రస్తుతం చిన్నపిల్లలకు కూడా జుట్టు నెరిసిపోవడం చూస్తున్నాం. పోషకాహార లోపం కావచ్చు, జన్యుపరంగా కావచ్చు, ఇంకా ఒత్తిడి, ఇలాంటి ఏవైనా కారణాలు అయితే కావచ్చు. సో మనం కూడా పిల్లల హెయిర్ జుట్టు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా thank you. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.